కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా అనంతపురం ప్రధాన రహదారిలో విద్యుత్ శక్తి భవన్ సమీపంలో రోడ్డు డివైడర్లో అపరిశుభ్రతను తొలగించి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్, విద్యుత్ శాఖ డీఈ రాజశేఖర్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జీఎస్టీ తగ్గింపు వల్ల సామాన్య ప్రజలకు అనేక ప్రయోజనాలు చేకూరుతున్నాయని, సబ్సిడీ ధరలతో సూర్య పథకం అందుబాటులోకి వస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ నెల థీమ్ క్లీన్ ఎయిర్, అంటే పొల్యూషన్ని అరికట్టడానికి భాగంగా ఈరోజు మనం కళ్యాణదుర్గ పట్టణంలో వినూత్నంగా ఆ, ఒక ఏరియాని తీసేసుకొని మొత్తం ఏవైతే పిచ్చి మొక్కలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ క్లీనింగ్ చేస్తున్నాం. రోడ్ డివైడర్ల మీద అన్నీ కూడా చెట్లు నాటేసి, సో పచ్చదనానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి దానివల్ల ఈ పొల్యూషన్ కంట్రోల్ చేసేదానికి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. ఈరోజు ఆ, మన ఆర్డిటి హాస్పిటల్ దగ్గర నుంచి రాయదుర్గం బైపాస్ వరకు ఉండే రోడ్ డివైడర్ మీడియన్స్, సెంట్రల్ మీడియన్స్లో కూడా మొత్తం అన్నీ కూడా మేము క్లీన్ చేసేసి, సో ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటుందో అక్కడ కూడా చెట్లకు నాటి సో పచ్చదనాన్ని పెంపొందించేదానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం.